Hello guys, ఒక ఇంటర్వ్యూలో రాహుల్ చౌదరి మాజీ Puneri Paltan head coach captain cool Anup కుమార్పై కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు పరోక్షంగా. ఆయన ఏమన్నారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బట్ దానికంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. ఇలా చేసినట్టయితే మనం లేటెస్ట్గా పెట్టేటువంటి కబడ్డీ అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు మిస్ అవ్వకుండా పొందేందుకు అవకాశం ఉంటుందన్నమాట. ఇంతకీ రాహుల్ చౌదరి ఏమన్నారంటే, pro kabaddi సీజన్ ఎయిట్లో నన్ను ఒక కోచ్ బయటకు కూర్చోబెట్టారు. ఆ సీజన్లో ఆడడానికి నాకు అవకాశం కల్పించలేదు. బట్ అయినప్పటికీ ఆ సీజన్ తర్వాత జరిగినటువంటి నేషనల్స్లో నేను గోల్డ్ మెడల్ విన్ అయ్యాను. సో యంగ్స్టర్స్కి నేను చెప్పేది ఏంటంటే, మన కెరియర్ని ఎవరు కన్స్ట్రక్ట్ చేయలేరు, ఎవరు డిస్ట్రక్ట్ కూడా చేయలేరు. మన కెరియర్ని మనమే ఓన్గా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి, మనమే డిస్ట్రక్ట్ చేసుకుంటామని కూడా అతను చెప్పడం జరిగింది. మీరు కూడా నాలానే ఫిట్నెస్ని మెయింటైన్ చేస్తూ మంచి మొమెంటం తోటి డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నాలాగే కంబ్యాక్ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి రాహుల్ చౌదరి చెప్పడం జరిగింది. అండ్ ఈ కారణంగానే తను pro kabaddi నుంచి రిటైర్మెంట్ తీసుకున్నప్పటికీ నేషనల్స్ అండ్ ఇంటర్నేషనల్స్ ఆడతానని చెప్పానని చెప్పడం జరిగింది రాహుల్ చౌదరి. మొత్తంగా అయితే అనూప్ కుమార్ pro kabaddi సీజన్ ఎయిట్లో నన్ను బయట కూర్చోబెట్టి నన్ను తొక్కేశాడని చెప్పేసి రాహుల్ చౌదరి పరోక్షంగా చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.